Welcome to DY news.
Medak జిల్లా మెదక్ మండలంలోని తిమ్మక్కపల్లి తాండా నివాసి రాట్ల సూర్య గత నెల 6వ తారీఖు నాడు బ్రతుకు తెరువు గురించి దుబాయ్ వెళ్లి అక్కడ మరణించాడని తెలిసిన వెంటనే నిన్నటి రోజు మెదక్ mp గౌరవ raghunandanrao గారిని కలిసిన విషయం విదితమే. గౌరవ mp raghunandanrao గారి సూచనల మేరకు ఈ రోజు తిమ్మక్కపల్లి తాండాకు వెళ్లి సూర్య కుటుంబాన్ని పరామర్శించి వారికి మనోధైర్యం చెప్పి ఓదార్చడం జరిగింది. అదేవిధంగా వారికి కావాల్సిన నిత్యావసర వస్తువులను బీజేపీ మెదక్ జిల్లా శాఖ తరఫున అందజేయడం జరిగింది. బాధిత కుటుంబానికి బిజెపి అండగా ఉంటుందని భరోసా ఇవ్వడం జరిగింది. బాధితుని యొక్క సతీమణి అయినటువంటి సరితకు ఉపాధి కల్పించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కోరుతున్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే రాష్ట్రంలోని అందరి బతుకులు బాగుపడతాయని, బంగారు తెలంగాణ ఏర్పడుతుంది, ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది, ఇల్లు లేని వారందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తాయి అని చెప్పి ఆశ పెట్టి అధికారంలోకి వచ్చిన కేసీఆర్ ప్రభుత్వంలో ఉద్యోగాలు రాలే, డబుల్ బెడ్రూమ్లు రాలే, గరీబోళ్ల బతుకులు బాగుపడలే. ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని హామీ ఇచ్చి గద్దెనెక్కినటువంటి విషయం అందరికీ తెలుసు. ప్రస్తుతం ఈ రాట్ల సూర్య కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి సరితకు ఉపాధి సూచించి వారి పిల్లలకు చదువుకోవటానికి విద్యా సదుపాయాలు కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని ఆయన అన్నారు. రాట్ల సూర్య యొక్క మృతదేహాన్ని భారతదేశానికి తెప్పించడానికి భారత రాయబారి కార్యాలయం మరియు దుబాయ్ రాయబార కార్యాలయంతో mp raghunandanrao మాట్లాడటం జరిగింది. అబుదాబిలో ఒక న్యాయవాదితో మాట్లాడటం జరిగింది అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మెదక్ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్తో పాటు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్యేన్ రెడ్డి, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు బెండల వీణ, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు గడ్డం కాశీనాథ్, పట్టణ అధ్యక్షుడు నాయని ప్రసాద్, మండల ప్రధాన కార్యదర్శి సార్ లక్ష్మణ్ మొదలగు వారు పాల్గొన్నారు.
మెదక్ మండలంలోని తిమ్మక్పల్లి తాండాలో రాట్ల సూర్య తండ్రి బిక్య గత నెల 6వ తారీఖు రోజు దుబాయ్ వెళ్ళడం జరిగింది. బతుకు తెరువు కోసం, అప్పులు తీర్చడానికి, భార్య పిల్లలను పోషించడానికి దుబాయ్ వెళ్తున్నానని చెప్పి దుబాయ్కి వెళ్ళినటువంటి సూర్య ఇంతవరకు ఫోన్ కానీ ఎలాంటి జవాబు కానీ అక్కడి నుంచి రాలేదు. ఈ సందర్భంగా గత 5 రోజుల క్రితం ఏజెంటు ఫోన్ ద్వారా చెప్పడం జరిగింది, ఏదో ప్రమాదం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి మేము భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా పక్షాన ఈ తాండా వాసులను తీసుకొని మెదక్ పార్లమెంటు సభ్యులైనటువంటి మాధవనేని raghunandanrao గారి దగ్గరికి వెళ్ళి వివరాలన్నీ చెప్పడం జరిగింది. వారు వెంటనే స్పందించి భారత రాయబార కార్యాలయానికి మాట్లాడారు. అదేవిధంగా అబుదాబిలో ఉన్నటువంటి అడ్వకేట్ కూడా మాట్లాడి ఈ విషయాలన్నీ చెప్పడం జరిగింది. వారి యొక్క మృతదేహాన్ని తొందరగా ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. మరి మేము అడుగుతా ఉన్నాం, కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణ మన రాష్ట్రం మనకు ఏర్పడితే మన బతుకులన్నీ బంగారుమయమవుతాయి, మనకందరికీ ఇంటికొక ఉద్యోగం వస్తుంది, ఇల్లు లేని వారికి డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తానని చెప్పిండు. ఇగో కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూము. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్పేసి, ఇల్లు లేని వారందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్పేసి మరి గత 15 సంవత్సరాలుగా ఈ బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలను మోసం చేస్తూ ఉన్నది. మరి ఇటువంటి కుటుంబాలకు అండగా ఉండడానికి, ధైర్యం చెప్పడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. మరి ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వము వెంటనే స్పందించి సూర్య యొక్క భార్యకు ఉపాధి కల్పించాలి, వారికి ప్రభుత్వం ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇస్తావా, ఇందిరమ్మ ఇల్లు ఇస్తావా, ఏ ఇల్లు అయినా ఒక ఇల్లు ఇచ్చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. అదేవిధంగా చిన్న పిల్లల యొక్క చదువుకు ప్రభుత్వము పూర్తిగా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. మానవతా దృక్పథంతో మరి మరొక సూర్య ఈ విధంగా కాకుండా, మరి సూర్య కుటుంబానికి ఏదైతే అన్యాయం జరిగిందో ఇంకొకరికి ఈ విధంగా జరగకుండా మనం ప్రయత్నం చేయాలి. తప్పకుండా మీరు ఈ కుటుంబానికి మేము ధైర్యం చెప్పడానికి, ఓదార్చడానికి, మృతదేహాన్ని త్వరగా ఇండియాకు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి వాళ్ళు మనోధైర్యంగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.